जगन्नाथ लोकानुग्रह कार्यक्रम नित्यतोषिकाराय नमो नमः। वहान वृषभ्यो कंठभूषणं वामो शक्तिधर देवतो वकाराय नमो नमः। यत्र देव सर्वयापे महेश्वरां हे गुरु सर्वदेवाना एकाराय नमो नमः।
అనుకున్నా.
ओम नमः गन्धद्वारा दुर्दर्शनिप्ता पुष्टाकर्षणे ईश्वरीङ्गतापपन्ययः गन्धं धारयामि। ओम नमः गंगे चमचम्ब गोदावरी सरस्वती नर्मदे सिन्धु कावेरी जलस्मिन् सन्निधिं कुरुतः।
అనన్య కూసో. అనన్య
पूर्वे तवै मण्डलाय दशकलात्मने नमः।
దేవా మొక్కులు తీసుకో.
पद्मावती
జరగ అనన్య.
చరణ్,
चरण अय्यदि अशोक
అశోక్, మా తాతది పండరీనాథ్, మా అవ్వది చంద్రభాగ,
पंढरीनाथ चंद्रभागा మీ గోత్ర భరద్వాజ గోత్ర భరద్వాజ గోత్రస్య దేవాంగితం తన్నో యా దేవతాభ్యో నమః.
భరద్వాజ గోత్రం.
మీ పేరు అనిల్ అష్టవర్ణశత అస్తో దేవ్యాభ్యో ఇతి మాత్ర పూజనం చ కరిష్యే.
అనిల్.
నమః. శివ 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 దేవతాభ్యో నమో నమః. సకల ప్రజాపతే అనంత కార్యాంగిత దేవతాభ్యో నమో నమః. తృప్తయామి వ్యాప్తయామి స్థాపయామి. ఓం నమ శాంతా నమ సోమావ శంభవే నమ శివాయ కళ్యాణపతే నమో నమః. దయా సింధు దీనబంధు రక్ష రక్షతో మహేశ్వరాయ ఫణిరాజ విభూషణాయ హేం శుంకా భవనేత్ర మండితాయ ఆనంద భూమి వరదాతు మోమనాయ.
జరుగు అనన్య.
జై రాధేశ్యామ్ అందరికీ. ఈరోజు ముచ్చట ఏంటంటే, మేము ఇది ఇప్పటి వీడియో కాదండి, గణేష్ నిమర్జనం రోజు తీసిన వీడియో. గణేష్ నిమర్జనం రోజు తీసింది ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? అప్పుడు నాకైతే ఛానల్ లేదు కదా, ఇప్పుడు కొత్త ఛానల్ ఇది అప్లోడ్ చేద్దామని చెప్పేసి వీడియోస్ ఉన్నాయని చెప్పి నేను ఇవన్నీ అయితే పోస్ట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నామంటే మా అత్తమ్మ వాళ్ళకు బియ్యం ఇస్తున్నాము. మా గణేష్ నిమర్జనం రోజే తిథి వస్తుంది, మా అత్తమ్మ వాళ్ళు చనిపోయిన తిథి. సో అప్పుడే మేము బియ్యం ఇస్తాము గణేష్ నిమర్జనం రోజే. పొద్దున్నే లేచి గణేష్కి స్వీట్ చేసి హారతి ఇచ్చి ఫస్ట్ గణేష్ని అక్కడ పెద్ద గణపతి దగ్గర పెట్టేసి వచ్చిన తర్వాత మేము ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తాము.
ఇక ఈ తిథి బట్టి మేము బియ్యం అయితే ఇస్తాము. ఫస్ట్ ఒక పంతులు వచ్చాడు కదా, ఆ పంతులు వచ్చి ఫస్ట్ పూజ అంతా చేశాడు. ఇద్దరు పంతులకు పిలిచాము, ఎందుకంటే ఒక పంతులు శంఖం పూరిస్తాడు. ఇక్కడ చాలా సోలాపూర్లో చాలా ఫేమస్ అయిన పంతులు. సో శంఖం పూరిస్తాడని చెప్పి ఆ పంతులకి పిలిపించి మంచిగా ఆశీర్వాదం అలా తీసుకున్నాము. ఆ తర్వాత ఆ పంతులకి కూడా బియ్యం ఇచ్చాము. చాటలో పెట్టేసి ఇచ్చాము. పాలకూర కట్ట, వంకాయ, ఆలుగడ్డ, పప్పు, చింతపండు, పిండి, బియ్యము, మిర్చీలు, బెండకాయలు ఇలా ఇవన్నీ ఇస్తాము. అండ్ వస్త్రధారణ కూడా చేసాము ఇద్దరు పంతులకు. పంచ, షెల్ల అండ్ టూ ఫిఫ్టీ రూపీస్ అలా ఇచ్చి వాళ్ళ కాళ్ళు అయితే మొక్కాము. ఆ పంతులైతే ఫస్ట్ అది చేసి శంఖం పూరించి అయితే వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంకొక పంతులు వచ్చి ఇలా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తున్నాడు. అంటే తిథి బట్టి చేస్తాం కదా, సో ఆ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే పిండి కలుపుతున్నాను. ఎందుకంటే పిండ ప్ర పిండ దర్ప ఏమంటారబ్బా అది పిండ ప్రదానం చేస్తారు కదా, సో అలా చేస్తాము ప్రతిసారి. సో దానికోసం ఇలా పిండి అయితే కలిపి ఇలా ముద్దలు అయితే చేస్తున్నాను. ఎంతమంది చనిపోతే అన్ని ముద్దలు చేయమని చెప్పాడు. సో నేను అలా చేశాను. చేసిన తర్వాత ఇక పంతులు అయితే ప్రా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాడు. మాకైతే చాలా అన్నారు నిమజ్జనం రోజు ఇలా పూజ చేయొచ్చా అని చెప్పి. బట్ తిథి ఎప్పుడు వస్తే అప్పుడే కదా చేయాలి, వాళ్ళకి అప్పుడే మోక్షం పొందుతుంది. మనం ఏం పెట్టామన్నది అప్పుడే వాళ్ళకి చెందుతుంది. నా దృష్టిలో అయితే నేనైతే మేమేం తప్పు చేయట్లేదు. సో మార్నింగే లేచి గణపతిని ఇచ్చేసిన తర్వాతనే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ గణపతి హారతి ఇచ్చిన తర్వాత గ పెద్ద గణపతి దగ్గర పెట్టిన తర్వాతనే మేము ఇలా ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాము. దానికి నాకైతే ఏం తప్పు అనిపించట్లేదు. బట్ అందరికీ అయితే ఇది తప్పు అనిపిస్తుంది. అదే రోజు ఎందుకు అలా పెడతారు అని చెప్పి చాలామంది అన్నారు మమ్మల్ని, మా రిలేటివ్స్లోనే అన్నారు.
వాయుదేవతాయ నమః. ఈశాన్య ఈశ్వరాయ నమః. ఓం ధ్రువ సకల దేవతాభ్యో నమః. ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలసిం సన్నిధిం కురు. ఆయాంతు శ్రీమా గణాధిపతి కలుషోదకేన పూజానిం సంపోక్షాం. ఇట్లా నీళ్ళలో ముంచి దీంట్లో ముంచి ప్రత్యేక దానికి అంటి. ఓం మలయాచల సంభూతం ఘనసాన మనోహరం హృదయానందం దివ్యం చందనం ప్రతివక్షతాం ఇది గంధం హిరణ్యగర్భ సంభూతం హేమ బీజావివాసో అనంత పుణ్యఫలదం శ్రాద్ధాయ స్థాపయామ ఇది హిరణ్యం పూంగిఫలే మహాదివ్యం శ్రాద్ధార్థే.
మేమైతే ఎవరిది వినమండి, తిథి బట్టే పెడతాము. ఎందుకంటే తిథి బట్టి పెడితేనే వాళ్ళకు చెందుతుంది అండ్ వాళ్ళకు మోక్షం కలుగుతుందని మేము ఇది చాలాసార్లు విన్నాం కాబట్టి మేము అదే పాటిస్తాము. సో ఎవరిని ఏం పట్టించుకోము. సో మాది మేము ఇలా తిథి బట్టే నిమజ్జనం రోజే ఇస్తాను. ఇక్కడ పిండ ప్రదానాలకైతే పూజలు అయితే చేస్తున్నాము. వాళ్ళందరికీ పూజలు చేసి ప్రసాదాలు పెట్టి హారతి ఇచ్చి లాస్ట్కి ఇలా మా అందరి చేత కూడా పంతులు ఇలా ప్రసాదము అండ్ పువ్వులు ఇలా చెప్పించి మొక్కిపించాడు. సో నాకైతే చాలా బాగా అనిపించింది. మేము ప్రతిసారి ఇలానే చేస్తాం. ఈ పంతులకి కూడా మేము వస్త్రధారణ అండ్ ఏంటి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలని విన్నాను, బట్ తినే వీళ్ళిద్దరూ తినేలా లేరు, ఎందుకంటే ఈరోజు తినరంట వాళ్ళు, నిమజ్జనం కదా, సో తినరని చెప్పారు. సో అందుకే వాళ్ళకి ఇలా
మమ గ్రహ సకల పితరదేవత శాంతి పూజన నిమిత్త బ్రాహ్మణ దేవత శిలాదాన వస్త్రదాన దక్షిణదాన అహం కరిష్యే కరిష్యే కరిష్యే.
మమ గ్రహ సకల పితరదేవత శాంతి పూజన నిమిత్త బ్రాహ్మణ దేవత శిలాదాన వస్త్రదాన దక్షిణాదాన అహం కరిష్యే కరిష్యే కరిష్యే. ఒక పిష్వి అండి, ఒక పిష్వి.
తీసుకో. ఇక మీరు ప్రసాదం తీసుకుంటారు.
అందుకే వాళ్ళకి ఇలా దానం అయితే ఇస్తున్నాం. టమాటాలు, బెండకాయలు, కో ఏమంటారు పప్పు, చింతపండు, పిండి, బియ్యము, ఇంకా ఇవన్నీ ఇస్తాము. తర్వాత పంతులు మాకు అందులో కొన్ని కొన్ని తీసిస్తాడు. సో అవి వండుకొని చెప్ వండుకొని తినని చెప్పాడు. సో ఇప్పుడు అలా ఇవన్నీ అయితే చేసాము. ఎందుకు ఆ సౌండ్స్ వస్తున్నాయి అనుకుంటున్నారా? నిమజ్జనం కదా, నిమజ్జనం కాబట్టి బయట అంతా హడావిడిగా ఉంది. అంటే వినాయకుల్ని తీసుకెళ్తారు కదా, సో ఆ హడావిడిలో అంతా సౌండ్స్ వస్తున్నాయి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే, ఇక అయ్యగారు వెళ్ళిపోయిన తర్వాత మేము బిర్యానీ చేసాం, వెజ్ బిర్యానీ, రైతా అండ్ బజ్జీలు, దాల్వడ ఇలా చేసాము. చేసి అవైతే కాకులకు పెట్టేసాం. పెట్టిన తర్వాత బావ ఇలా కొబ్బరికాయ కొట్టి మంచిగా మొక్కుకున్నాం. So hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.